అందరికీ నమస్కారం. నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నూతన తెలుగు సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ నూతన తెలుగు సంవత్సర శుభాకాంక్షలు అనే మాట ఎందుకు చెప్పానయా అంటే, సరే అందరికీ తెలిసిందే, ఈ సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం అని. మరి ఈ విశ్వావసునామ సంవత్సరానికి అధిపతి ఎవరు? సూర్య భగవానుడు, అనగా రవి రవి. గతంలో ఇదే విశ్వావసునామ సంవత్సరం ఏ ఏ సంవత్సరాలలో వచ్చింది? ఇంగ్లీషు సంవత్సరాలలో అనగా పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరము మరియు పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో వచ్చింది. మరలా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వస్తోంది. అలాగే తెలుగు సంవత్సరాలలో ఇది ముప్పై తొమ్మిదవ సంవత్సరం మరియు కలియుగంలో ఐదు వేల నూట ఇరవై ఆరవ సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరం. మరి ఈ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉంటుందయా అంటే, అందరికీ కూడా వందకి డెబ్భై ఐదు శాతం మందికి కూడా ఆదాయ వ్యయాలలో శుభ ఫలితాలు మార్పులు చేకూరుతున్నాయి. అలాగే కొంతమందికి ఏలినాటి శనులు పూర్తవుతున్నాయి, కొంతమందికి ఏలినాటి శనులు ప్రారంభమవుతున్నాయి. అలాగే వ్యాపార వ్యాపారస్తులకు శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఇప్పటి వరకు కుటుంబంలో అసౌకర్యాలుగాను, తర్వాత మానసిక ప్రశాంతత లేనటువంటి వాళ్ళందరికీ కూడా కుటుంబ కలహాలు తీరి ప్రశాంతత కలుగుతూ ఉంటుంది. దేశాల మధ్య ఉన్నటువంటి యుద్ధ వాతావరణ భయం ఏదైతే ఉందో అవి తగ్గుముఖం పడతాయి. అన్ని దేశాలలో కన్నా మన భారతదేశం సనాతన హైందవ ధర్మంతో ముందుకు దూసుకు వెళుతుంది ఈ సంవత్సరం. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.